హాయ్ అండి, welcome to Uma Kaburlu. ఈరోజైతే వైజాగ్లో జరుగుతున్న ఆర్గానిక్ మేళాకైతే వచ్చామండి. ఇదేంటంటే ఈ శుక్రవారం నుంచి ఆదివారం వరకు అవుతుందన్నమాట. అంటే 2025 ఇయర్లో డిసెంబర్ 4th నుంచి 7th వరకునండి. రేపు ఎల్లుండితో లాస్ట్ అన్నమాట. సో ఎవరికైనా ఆర్గానిక్ మేళలో ఏమైనా మంచి మంచి మొక్కలు అవన్నీ కొనాలి, లేకపోతే న్యాచురల్గా పండే పంటలు అవి కొనుక్కోవాలి అనుకుంటే విజిట్ చేయొచ్చండి. ఈ వీకెండ్ అయితే మీరు ఇక్కడ చక్కగా స్పెండ్ చేయొచ్చు అన్నమాట. చూడండి, చాలా పెద్ద ఏరియాలో అయితే ఇవన్నీ పెట్టారండి, స్టాల్స్ అన్ని పెట్టారు. చూసారా, కనుచూపు మేరలో మొత్తం అంతా స్టాల్స్ ఉన్నాయి. పార్కింగ్ ఏరియా కూడా చాలా పెద్దది ఉందండి. మేమైతే 10:30 టైంలో వచ్చాం, అందుకని ఇలా ఉంది. రిటర్న్ వెళ్ళినప్పుడు మాత్రం ఫుల్గా నిండిపోయింది అనమాట. ఇక చూడండి, ఎంట్రన్స్లో అయితే ఇలాగా గానుగు పెట్టారండి. పాతకాలంలో మనకి గానుగు నూనె తీసేవారు కదా, ఆ టైప్లో ఇలా తీస్తున్నారన్నమాట. ఎద్దు కళ్ళకి ఇలా గంతలు కడుతున్నారండి. మనకి లైవ్లో ఆయిల్ తీసి ఇస్తున్నారన్నమాట. ముందు దాని కళ్ళకైతే ఇలా గంతలు కట్టేస్తున్నారు. నేనైతే ఈ ప్రాసెస్ చూడడం ఇదే ఫస్ట్ టైం అండి. చాలా బాగా అనిపించింది, అందుకే మీకు కూడా షేర్ చేస్తున్నాను. ఇగోండి, ముందు అలాగా గంతలు కట్టేసి దాని మీద మళ్ళీ క్లాత్తో కట్టేస్తున్నారు అనమాట. అంటే అది చుట్టూ తిరుగుతున్నప్పుడు దాని కళ్ళు తిరగకుండా అలాగా కట్టేస్తున్నట్టున్నారు అనమాట. ఎందుకంటే ఒకే డైరెక్షన్లో అలా రౌండ్గా తిప్పుతూ ఉంటారు కదా, అందుకని అలాగ కళ్ళు అయితే క్లోజ్ చేసేస్తున్నారు. ఇప్పుడు చూడండి, అలా తిప్పుతున్నారు కదా, అలా అది ఎంత అలా తిరుగుతూ ఉంటే అందులో వేసిన నువ్వులు కానీ శనగ పలుకులు కానీ అవన్నీ క్రష్ అయ్యి మనకి ఆయిల్ బయటకు వస్తుంది అన్నమాట. అందులో వేసిన నువ్వులు శనగపలుకులు అవి కూడా ఆర్గానిక్గా పండించినవండి.
తెలగపిండి అమ్ముతారా? ఎంత కేజీ?
ఇగో చూసారా, మనకి ఆయిల్ వచ్చేసిన తర్వాత ఆ పిప్పు ఉంటుంది కదా, మనం తెలగపిండి అంటాం కదండి, దాంతో ఒడియాలు అవి పెట్టుకోవచ్చు.
ఇదిగోండి, తెలగపిండి అయితే కేజీ 100 రూపాయలంట. నల్ల నువ్వులేనా ఇవి?
అది ఇలాగ మనకి కనిపిస్తుంది అన్నమాట. చక్కగా పాత పద్ధతిలో ఇక్కడ చక్కగా మనకి లైవ్ చేసి చూపిస్తున్నారండి. లైవ్లో అమ్ముతున్నారన్నమాట. నెక్స్ట్ ఇక్కడ చూసారా, మంచి సెట్టింగ్లు అయ్యి వేశారండి. నిన్న మొన్న వచ్చిన వాళ్ళు మళ్ళీ వచ్చారండి. మేము నిన్న మొన్న వచ్చామా, కొన్ని సరుకులు అయితే తీసుకెళ్ళాం, మళ్ళీ కొనుక్కోవడానికి అయితే వచ్చామండి అని చెప్తున్నారన్నమాట.
మన్యం దొర అల్లూరి సీతారామరాజు రాయితన్న ఉన్నారు.
చాలా బాగున్నాయండి అని చెప్పారు. ఇక్కడ చూడండి, మంచి మంచి గ్రామీణ వాతావరణానికి సంబంధించిన ఐటమ్స్ అయితే అన్నీ పెట్టారన్నమాట.
బుల్లై కాలేజ్ బాగుందండి. ఆర్గానిక్ మేళ బాగుందా?
ఇగోండి, ఈ సార్ కూడా అలానే చెప్పారన్నమాట. మేము లాస్ట్ ఇయర్ కూడా వచ్చానండి, ఆ సరుకులన్నీ తీసుకుని వెళ్ళాను, బాగున్నాయని మళ్ళీ ఈ ఇయర్ కూడా తీసుకోవడానికి వచ్చాను. నేనైతే ప్రొవిజన్స్ అవి తీసుకుంటున్నారంటండి. మనకి కందిపప్పు, పెసరపప్పు ఇలాంటివి కూడా చక్కగా వీళ్ళు న్యాచురల్గా పండించిన ఐటమ్స్ అయితే అమ్ముతున్నారంటండి.
ఎవ్రీ ఇయర్ మీరు తీసుకుంటున్నారా? వాడుతున్నారు?
వీళ్ళు లాస్ట్ ఇయర్ కూడా తీసుకున్నారంటే బాగున్నాయని మళ్ళీ ఈ ఇయర్ కూడా వచ్చారంటండి. అవన్నీ చక్కగా చెప్పారు మనకి.
ఇదిగోండి, బయటంతా.
నెక్స్ట్ చూడండి, ఇక్కడైతే మట్టి పాత్రలు అన్నీ ఉన్నాయండి. ఇవాళ రేపు కుకింగ్కి ఇలా మట్టి పాత్రలు వాడుతున్నాం కదా, అలాంటివన్నీ ఉన్నాయన్నమాట. ఇంకా డెకరేషన్ ఐటమ్స్ కూడా మట్టితో ఉన్నవైతే ఉన్నాయండి. చూసారా, ఇవన్నీ చిన్న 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 సైజు నుంచి పెద్ద సైజు వరకు ఇలాగ పైన లిడ్డులతో పాటు వస్తున్నాయి. ఇక్కడ ఒక ఇంట్రెస్టింగ్ ఐటమ్ ఉందండి. ఇది చూసారా, ఈ మట్టి బర్డ్ ఉంటుంది అన్నమాట. దాంట్లో వాటర్ వేసి ఊదితే అది చక్క మంచిగా అరుస్తున్నట్టు వస్తుంది. ఇక్కడ చూసారా, అందరూ పెద్దవాళ్ళు చూస్తున్నారండి. నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది అనమాట. ఆ ఐటమ్ని వీళ్ళందరూ చూస్తున్నారు.
నేను సరదాగా చూడండి ఇక్కడ చిన్నపిల్లలందరూ అవి చూస్తున్నారంటే, అవునమ్మా మేము నిజంగానే చిన్నపిల్లలము, రిటైర్ అయిపోయిన తర్వాత మేము మళ్ళీ చిన్నపిల్లలం అయిపోతాం కదా అన్నారన్నమాట. చాలా బాగా మాట్లాడారండి వాళ్ళందరూ. ఇది చూసారా, మనకి న్యాచురల్ స్క్రబ్బర్ అండి. ఇలాగా మట్టితో తయారు చేసుకున్న ఇది మాట. స్నానం చేసినప్పుడు యూస్ చేయడానికి 50 రూపీస్ అంట. నెక్స్ట్ ఇది చూడండి, ఈ వాటర్ ఫిల్టర్ కూడా చాలా బాగుందండి. మంచి డిజైన్ అది వేసి బాగుంది. ఇది 1000 రూపాయలు చెప్పారు. ట్యాప్ కూడా ఉందన్నమాట. ఇది కూడా మట్టితో తయారు చేసింది. ఈ ఐటెం ఒకటి చాలా మంది ఇష్టపడుతున్నారండి, చూస్తున్నారు. నెక్స్ట్ చూసారా, ఈ ఫ్లవర్ పాట్లో ఇలా హ్యాంగింగ్ చేసుకునేవి అన్నమాట. ఇవి కూడా మట్టితోనండి. ఇది కూడా చాలా బాగుంది. అయితే కొంచెం మట్టి అనేసరికి మనకి కొంచెం కాస్ట్ ఎక్కువ అనిపించిన ఐటమ్ అయితే మాత్రం చాలా బాగుందండి. అది చేసినందుకైనా మనం ఇవ్వచ్చు అన్నమాట ఆ కాస్ట్. ఇది ఒక వెరైటీ బాగుంది. నెక్స్ట్ చూసారా, ఈ కళాయిలు చూసారా, కళాయిలు కూడా చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు ఉన్నాయి. చూసారా, ఈ లిడ్తో వచ్చిన మన బిర్యానీ అది కూడా వండేసుకోవచ్చు అండి. అంత పెద్ద సైజులో ఉన్నాయన్నమాట. ఇంకా ఇలాంటి పింగాణివి కప్పులు అన్నీ ఉన్నాయండి. చాలా చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయి. ఇలా ఇవన్నీ చూస్తున్న లోపు ఇలాగా సౌండ్లు వచ్చేసరికి సడన్గా చూసేసరికి ఇక్కడ పులివేషాలు ఉన్నాయండి. చూడండి, అందరూ ఒక్కసారి అలర్ట్ అయిపోయి అందరూ అక్కడికి వెళ్ళిపోయామన్నమాట. చాలా బాగా అనిపించింది. సంక్రాంతి ముందే వచ్చేసింది అనిపించిందండి. నెక్స్ట్ ఇక్కడ చూసారా, అన్ని మొక్కల సెక్షన్ అండి. భలే ఉన్నాయండి. చామంతులు చూసారా ఎలా విరగబూసాయన్నమాట. చాలా బాగున్నాయి. మంచి మంచి కలర్స్లో ఉన్నాయండి. ఇవన్నీ సేల్కి పెట్టారు. ఇంకా మొక్కలకు సంబంధించిన మొక్కలకు వేయడానికి అవసరమైనవి కూడా పెట్టారన్నమాట. ఇవి చూసారా, ఈ చామంతులన్నీ మొగ్గలతో ఉన్నాయన్నమాట. చక్కగా మన ఇంటికి తీసుకెళ్ళిపోతే మంచి పువ్వులు వస్తాయి సంక్రాంతి టైంకి. ఇగో చూడండి, ఇది రాధా మనోహరం అంటారు కదా ఆ తీగ, అది కూడా ఉందన్నమాట. ఇలా క్రోటన్ మొక్కలు అన్నీ అండి, ఒకటని కాదు, మెడిసినల్ వాల్యూ ఉన్న మొక్కలు, ఇలాంటి క్రోటన్స్ అన్ని వెరైటీ వెరైటీవన్నీ ఉన్నాయండి. చాలా చాలా బాగున్నాయి. ఇదైతే 300 అంట. చాలా బాగున్నాయండి. నెక్స్ట్ ఏంటంటే మొక్కలకి అవసరమైన ఎరువులు అవి కూడా ఉన్నాయండి. సాయిల్ అమ్ముతున్నారు, ఇంకా కంపోస్ట్ అమ్ముతున్నారు, అలాగా జీవామృతం అలాంటివన్నీ ఉన్నాయి కదండి. అవన్నీ కూడా మనకు ఒకే దగ్గర దొరుకుతాయి. ఇవి చూడండి బోన్సాయి మొక్కలు, ఇందులో కూడా మంచి మంచి పాటలతో చాలా మంచి మొక్కలు అయితే ఉన్నాయండి. చూడండి ఇవి ఎంత బాగున్నాయో. ఒక్క దగ్గర అన్ని రకాలు ఒకే దగ్గర పెట్టేసరికి చాలా కలర్ఫుల్గా ఉందన్నమాట. ఈ మొక్కలు కుండీలు పెట్టుకోవడానికి స్టాండ్లు అండి. ఇది 1000 రూపాయలు చెప్పారన్నమాట. ఇలాంటి స్టాండ్లు అన్నీ కూడా దొరుకుతున్నాయి. ప్లాస్టిక్వి పాట్లు దొరుకుతున్నాయి, మట్టివి దొరుకుతున్నాయి. ఇంకా చూడండి పిడకలు, మనకి రథసప్తమి టైంలో మనం పాలు పొంగించడానికి అది యూజ్ చేసుకోవచ్చు, లేదంటే మొక్కలకి వేసుకోవచ్చు అండి. ఈ తెలగపిండి ఇవన్నీ కూడా వాటర్లో కలిపి మొక్కలకి వేస్తారంటండి.
చక్కగా ఓపికగా వాళ్ళందరూ అవన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు అన్నమాట. ఇది ఇలా వాడాలి, ఇది ఇలా వాడాలి, అవన్నీ చెప్తున్నారండి. మీకు అది కొనుక్కొని వెళ్ళాక దాన్ని వాటర్లో కలుపుకోవడానికి కూడా వాటర్ ఎంత కలపాలి, ఈ మిశ్రమం ఎంత కలపాలి, ఆ రేషియోస్ అన్నీ చక్కగా వివరిస్తున్నారు. వాళ్ళకి ఒక వాట్సాప్ గ్రూప్ ఉందంట. మీకు అవసరం, మీకు కావాలనుకుంటే ఆ గ్రూప్లో యాడ్ అయితే మీకు వాళ్ళు పెట్టే వీడియోస్ అన్నీ వస్తూ ఉంటాయంటండి. అలా కూడా చేయొచ్చు. మీకు ఇంట్రెస్ట్ ఉంది అనుకుంటే అలాగా వాళ్ళు వాట్సాప్ గ్రూప్లో యాడ్ అవ్వచ్చు. ఇది చూడండి తోరణం. ఇదేంటంటే మనకి ధాన్యంతో ఉన్న తోరణం అన్నమాట. ఆ ఐటెం ఒకటి చాలా బాగుంది. ఇక్కడ చూసారా, మనకి బాల్కనీలో కానీ టెర్రస్ గార్డెన్లో కానీ ఇలా పిచ్చిగూళ్ళలాగా అలా పెట్టుకోవడానికి చాలా లైట్ వెయిట్ అండి, లైట్ వెయిట్లో ఉన్నదన్నమాట. ఆ ఐటెం ఒకటి చాలా నచ్చింది. ఇది చూసారా, వెరైటీగా పెట్టారండి. ఇలాగ పందిరిలాగా అలాగ ఐరన్తో వేశారన్నమాట. ఇవన్నీ కూడా చూడడానికి చాలా బాగుంది. ఇంతవరకు చూసిందంతా మనకి బయట వైపు ఉన్నవన్నీ చూసామండి. ఇంకా లోపలికి వెళ్తే ఇంకా చాలా చాలా మంచి ఐటమ్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇప్పుడు మనం లోపలికి వెళ్ళి లోపల అసలు ఏంటేంటి ఉన్నాయి అవన్నీ చూద్దామండి. పదండి, మనం లోపల ఏమున్నాయి చూద్దాము. ఇగో చూసారా, మొత్తం మేము వచ్చిన 10:30 టైంలోనే మొత్తం హాల్ అంతా నిండిపోయారండి. అంత జనాలు ఉన్నారన్నమాట. ఎందుకంటే ఆల్రెడీ స్టార్ట్ అయ్యి 2 రోజులు అయిపోయింది కదా, దాని నుంచి జనాలు అయితే ఉన్నారు. ఇగో చూసారా, ఇవి చూడండి పంపర పనస పళ్ళు అంటండి, ఎంతెంత ఉన్నాయి చూసారా. వీళ్ళందరూ చోడవరం, అరకు అలా చుట్టుపక్కల ఉన్న వాళ్ళ ప్రాంతాల నుంచి వచ్చారంటండి. హైదరాబాద్ నుంచి కూడా వచ్చారు, ఇంకా ఖమ్మం నుంచి అలా కూడా వచ్చారు. ఇవి చూసారా తోరణాల్లా కట్టారా. ఇవి ఏంటంటే మిల్లెట్స్ అంటాం కదండి, చిరుధాన్యాలు అంటాం కదా, అలా అవండి. సజ్జలు, రాగులు, జొన్నలు ఇవన్నీ ఇలాగా కంకుల్లాగా డ్రై చేసినవి అలా పెట్టారండి. చాలా బాగున్నాయి ఇవైతే చూడడానికి. ఒక్కొక్క దాని పేరు వాళ్ళు చెప్తున్నారు అన్నమాట. మనం అడిగితే అవన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారండి, ఇవి అవి ఇవి ఇవి అని. ఇగోండి జొన్నలు అంట ఇవి. భలే బాగున్నాయి తోరణాలు చూడడానికి. ఇంకేంటంటే సామలు, అరకలు అలా అన్నీ కూడా ఉన్నాయండి. చూసారా, ఇవన్నీ అవేనంట. అలా డ్రై చేసినవన్నీ అలాగా అందంగా పేర్చారు. ఇక్కడ చూసారా చింతకాయలు దొరుకుతున్నాయండి. చక్కగా అల్లము, ఆర్గానిక్గా పండించినవన్నీ మన కాయగూరలన్నీ దొరుకుతున్నాయండి. ఇక్కడ చూడండి ఇంట్రెస్టింగ్ ఐటెం కోడిగుడ్లు అండి. ఇది ఏంటంటే నాటు కోడిగుడ్లు అన్నమాట. ఒకటి 20 రూపాయలంట. మనకు అన్ని పెద్ద పెద్దవి తెల్లగా ఉన్న గుడ్లు చూస్తున్నాం కదా ఇప్పుడు, అలాంటిది నాటుకోడి గుడ్లు దొరుకుతున్నాయండి ఇక్కడ. ఇంకోటి మొత్తం అంతా అలా పెట్టారు. ఇవి పిచ్చుక గూళ్ళు అంటండి. పిచ్చుకలు వచ్చి దాని మీద వాలి తింటాయంట. పైన ఉన్నది కదా అది తోరణం, ఇవేమో ఇలాగా గుత్తులా కట్టి పెడతారంట. పపాయాలు చూడండి ఎంతెంత ఉన్నాయో. ఇవి కూడానండి చాలా స్వీట్గా ఉంటాయంట, చాలా బాగుంటాయండి అని చెప్తున్నారు. ఇంకోండి ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా మనకి టెర్రస్ గార్డెన్కి అవసరమైన మొక్కలకు అవసరమైన ఇవన్నీ ఉన్నాయండి ఇక్కడ.
వీళ్ళైతే జంగారెడ్డిగూడెం నుంచి వచ్చారంటండి. చూసారా, ఇవన్నీ కషాయాలు అవన్నీ ఉన్నాయండి. మొక్కలకి అవసరమైన కషాయాలు అంటండి ఇవి. మళ్ళీ జీవామృతం అవి అలా అలా అంటారు కదండి, అవి కూడా ఉన్నాయి. ఇది చూసారా, ఎరువు అంటండి. ఇలా డ్రై చేసి ఇలా ఉంచారు. మనం తీసుకెళ్ళి వాటర్లో కలిపి మొక్కలకి ఇచ్చుకోవాలన్నమాట. నెక్స్ట్ ఇక్కడ చూడండి, తేనెలు ఇన్ని రకాలు ఉన్నాయని నేను ఎప్పుడు తెలియదండి. పుట్ట తేనె అలాగ వింటాం కానీ ఇలాగ అల్లం తేనె అలాంటి పేర్లు అయితే నేను ఎప్పుడు వినలేదండి. చక్కగా అవన్నీ ఎక్స్ప్లెయిన్ చేశారన్నమాట. కొండ తేనె, లేకపోతే అల్లం తేనె, ఇవన్నీ అలా ఉన్నాయన్నమాట. చాలా వెరైటీగా అనిపించింది. ఇంకా ఆర్గానిక్ పసుపు కూడా ఉందండి, 100 రూపాయలు అది. ఇలాగ చూడండి, కాయగూరలు చూసారా ఎంత ఫ్రెష్గా ఉన్నాయండి. ఆకుకూరలు, కాయగూరలు ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇంకా ఫ్రూట్స్ అండి, ఫ్రూట్స్ కూడా చక్కగా అన్నీ పెట్టారన్నమాట. చూసారా, ఇవన్నీ దేవుడికి అవసరమైన అగరబత్తులు, ధూప్ స్టిక్స్ అవన్నీ కూడా ఉన్నాయండి. ఇక్కడ చూసారా, తేనె పట్టును అలాగా బాక్స్లో పెట్టి తీసుకొచ్చారండి. ఇక్కడ కూడా రకరకాల తేనెలు ఉన్నాయి. మనకి చక్కగా టేస్ట్ కూడా చూపిస్తున్నారు అన్నమాట. చాలా బాగున్నాయండి. ఏ పంట మీద పువ్వు వస్తే ఆ పంట మీద వాలిన పువ్వులు పెట్టిన తేనెలు అలా సపరేట్ సపరేట్గా పెట్టారన్నమాట అండి. తులసి పంట ఉందనుకోండి, తులసి పంట మీద వాలిన తేనెటీగలు పెట్టింది తులసి ఫ్లేవర్తో ఉంటుందంట. అవన్నీ టేస్ట్ కూడా ఇస్తున్నారన్నమాట. ఇదొకటి అండి. ఇదొకటి మనకి చిన్న పంప్ అండి, ఖేత్ పంప్ మాట. మనకి మొక్కలకి నీళ్ళు పెట్టుకోవడానికి సోలార్ సిస్టంతో పాటు ఇస్తున్నారన్నమాట. ఇది ఒకటి బాగుందండి. నూతికి కానీ నుయ్యి కానీ నదులు కానీ ఉన్నప్పుడు దాన్ని కనెక్ట్ చేసుకోవచ్చు అంట. నెక్స్ట్ ఇక్కడ చూడండి, కలంకారీ చున్నీలు ఉన్నాయి. ఇదేంటంటే దాల్చిన చెక్క పౌడర్ అంటే అండి. ఇది చాలా మంచిదండి. ఆర్గానిక్గా మేము పండించి పౌడర్ చేసి ఇస్తున్నామన్నమాట. వెయిట్ లాస్కి అది అన్నిటికీ కూడా చాలా మంచిది అంటున్నారు. ఇది చూసారా, దాల్చిన చెక్క మొక్కలు కూడా వీళ్ళు సేల్ చేస్తున్నారు. ఈ మొక్క అయితే మనకి 100 రూపీస్ అండి. 100 రూపాయలకి దాల్చిన చెక్క మొక్క మాట. ఇదేంటంటే మనకి బిర్యానీ ఆకు అని కొంటాం కదండి, ఈ దాల్చిన చెక్క మొక్కకున్న ఆకులే మనకి ఎండిపోయిన తర్వాత బిర్యానీ ఆకులు అవుతాయి. ఈ మొక్క బెరడు మనకి దాల్చిన చెక్క అవుతుంది అన్నమాట. నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా మంచి మంచి ప్రొడక్ట్స్ దొరుకుతున్నాయండి. ఇవి కూడా వీళ్ళు ఓన్గా తయారు చేసినవి అంటండి. మనకి క్యాస్టర్ ఆయిల్, ఆముదం, ఇంకా చూడండి ఇది ఒక కుంకుడుకాయ రసం అలాగే షాంపూ లాగా చేసి ఉంచారండి. అవన్నీ బాగున్నాయి. ఉప్మా రవ్వ, ఇంకా కర్రీకి అవసరమైనవన్నీ కూడా ఉన్నాయంటండి. మిక్స్డ్ రెడీ టు కుక్ మాట అవి. చూసారా, ఇవి కందిపప్పు, పెసరపప్పు ఇవన్నీ తిరగలతో ఇసిరి చేసిన పప్పులు అంటండి. ఇలా అన్నీ ఆర్గానిక్గా వచ్చినవి అయితే ఉన్నాయండి ఇక్కడ. ఈ స్టాల్లో ఒకటి మంచి ఐటమ్స్ ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ చూడండి, ఈ స్టాల్లో అయితే మనకి హ్యాండ్లూమ్ వస్త్రాలు అవి ఉన్నాయండి. ఇవి న్యాచురల్ కలర్స్తో తయారు చేసినవి అంటే చూసారా, ఇవన్నీ న్యాచురల్ కలర్స్ అంటండి, ఏవి ఆర్టిఫిషియల్ లేవంట. ఏది ఒకటి చాలా బాగుంది. నెక్స్ట్ ఈ స్టాల్ చూసారా, మొత్తం అన్ని ఈ రాగి పిండి, పసుపు ఇవన్నీ కూడా ఇత్తడి బిందుల్లోని అండాల్లోని అలా వేశారండి. ఈ స్టాల్ చూడడానికి కూడా చాలా ముచ్చటగా అనిపించింది అనమాట. చూసారా, మనకి పాతకాలం వస్తువులన్నీ ఇలా కనిపిస్తున్నాయి. ఇక్కడ కూడా అన్నీ అలా ప్యాకింగ్ చేసి ఇస్తున్నారు. నెక్స్ట్ అప్పడాలు, వడియాలు, ఇలాగ హోమ్ మేడ్ ఐటమ్స్ అన్నీ కూడా దొరుకుతున్నాయండి.
జీడిపప్పులు, బాదం పప్పులు, కిస్మిస్లు అలా అన్నీ ఉన్నాయి. ఇక్కడ చూసారా చిన్న చిన్న రోళ్ళు, మనకి సన్నికాళ్ళు అంటాం కదండి, అవి అలా అవి కూడా ఉన్నాయి. ఇంకా అశ్వగంధ పొడి, కుంకుమ పొడి, పసుపు పొడి ఇవన్నీ ఉన్నాయన్నమాట. నెక్స్ట్ ఇక్కడ చూడండి artificial jewellery, 1 gram gold jewellery ఉంటాయి కదా, అవి కూడా ఉన్నాయి. ఈ షాపింగ్తో పాటు ఈ షాపింగ్ కూడా చేసుకోవచ్చు అన్నమాట. పర్ల్స్ చాలా బాగున్నాయండి, చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు అలా ఉన్నాయి. ఇక్కడ చూడండి స్పెషల్ డిష్లు ఉన్నాయి, అరసులు, ఇంకా వడియాలండి, తెల్లపిండి వడియాలు, జంతికలు అలాగ అన్నీ ఉన్నాయి. ఇది చూసారా, ఇది పచ్చి పసుపు అంటండి, దుంప కొమ్మలు అంటాం కదా అయ్యమాట. ఇక్కడ ఒక కేరళ వాళ్ళ షాప్ ఉందండి, ఇది ఒకటి వెరైటీగా ఉన్నాయన్నమాట. చాలా రకాల హల్వాలు ఉన్నాయి ఇక్కడ. హల్వాల్లో ఎన్ని రకాలు ఉన్నాయని నాకు తెలియదండి అసలు.
కేరళ స్పెషల్ హల్వా, అన్ని variety without sugar, without maida, zero sugar, all were made of tadi bellam, tadi bellam mix, sugar no, all real fruit, pineapple halwa, watermelon halwa, danima halwa, Kerala special pachamirchi halwa, green chilli halwa, jackfruit halwa.
oh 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 ఓ ఏది green chilli.
This is green chilli, sweet karam mix.
Oh green chilli, green chilli halwa అయితే చాలా బాగుందండి, నేనైతే టేస్ట్ చేశాను, కారం కారంగా చాలా బాగుంది.
Taste ma'am, you can taste it also.
నెక్స్ట్ స్టాల్ చూసారా, ఇది ఒకటి వెరైటీగా ఉందండి, మ్యాజిక్ టవల్ అంటండి. చూసారా వాటర్ ఇలా వేస్తున్నారు, దాంతో ఇలా తుడిచేసరికి మొత్తం వాటర్ అంతా తుడిచేస్తుంది అన్నమాట. అసలు చుక్క నీరు కూడా లేకుండా అయిపోతుందండి. అది గట్టిగా పిండేస్తే ఆ వాటర్ అంతా మళ్ళీ ఇలా ఆరిపోయినట్టు అయిపోతుంది అన్నమాట. చాలా బాగుంది ఈ ఐటమ్. ఒకటి 100 రూపీస్ అంట. సైజ్ కూడా బాగుందండి, పట్టుకోవడానికి కూడా స్మూత్గా ఉందన్నమాట. ఇదిగోండి మ్యాజిక్ టవల్ 100 రూపీస్. ఒక పీసే ఉంటుందంట. ఇంకా ఇలాగా మనకి ఏంటంటే స్పాంజ్ ముక్కలా కూడా ఉందండి. నెక్స్ట్ ఈ డోర్మేట్స్ చూసారా, స్కిడ్ అవ్వకుండా ఉంటాయంటండి, అది కూడా బాగున్నాయి. నెక్స్ట్ వీళ్ళు ఈ స్టాల్లో చూసారా అన్ని సామలు అరకులు అవన్నీ అలాగా నీట్గా చిన్న చిన్న పాటలో పేర్చారు. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా ఆయిల్స్ అన్నీ ఇలా పెట్టారండి. ఇది ఈ స్టాల్ ఒకటి చూడడానికి చాలా మంచి డెకరేషన్ అది చాలా మంచిగా చేశారన్నమాట. ఇంకా ఇక్కడ చీపుర్లు అవి కూడా దొరుకుతున్నాయండి. వీళ్ళందరూ కూడా చాలా దూర దూరాల నుంచి వచ్చారండి, ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఇక్కడ చక్కగా స్టాల్స్ అన్నీ పెట్టారన్నమాట. ఇవన్నీ వచ్చి మనం విజిట్ చేసి మనకు కావాల్సినవన్నీ చక్కగా కొనుక్కోవచ్చు. నెక్స్ట్ చూడండి, ఇక్కడ మనకి ఇలా వెదురు బుట్టల్లాగా ఉంటాయి కదండి, అలా చాప అల్లికతో ఉన్న బుట్టల్లో ఇవన్నీ పెట్టి పెట్టారన్నమాట. మినుములు, పెసలు అవన్నీ పెట్టారండి. ఇది ఒకటి చూడడానికి చాలా బాగా నచ్చింది నాకైతే. ఒక కార్నర్లో చూసారా ఇలా డెకరేట్ చేశారండి మనకి ఫొటోస్ తీసుకోవడానికి. అది ఈ చిన్న చిన్న కుండల్లో అవన్నీ పెట్టారండి, చిరుధాన్యాలు, పెసలు అవన్నీ కూడా పెట్టారన్నమాట. ఇక్కడ ఒకటి చాలా బాగా డెకరేట్ చేశారండి. చాలా అంటే కన్నుల పండుగగా ఉందన్నమాట చూడడానికి. మీకు చక్కగా రేపు శనివారం ఆదివారం వచ్చి విజిట్ చేయడానికి, ఫ్యామిలీతో వచ్చి విజిట్ చేయడానికి కూడా మంచి ప్లేస్ అండి. ఇగో చూసారా ఇక్కడ అన్ని స్టెయిన్లెస్ స్టీల్ అన్నీ ఉన్నాయండి. ఇవాళ రేపు ఎక్కువ కుకింగ్కి స్టీల్వి వాడుతున్నారు కదా, నాన్ స్టిక్ వాడకూడదు, సిల్వర్ వాడకూడదు అంటున్నారు కదండి. సో అన్ని సైజుల్లోనే మనకి స్టీల్ ఐటమ్స్ అయితే ఇక్కడ దొరుకుతున్నాయి. ఇంకా కాస్ట్ ఐరన్ వస్తువులు కూడా ఉన్నాయండి. ఈ ఇడ్లీ పాత్ర చూసారా, చాలా వెరైటీగా ఉంది. ఇడ్లీ పాత్రలో రెండేమో ఇడ్లీలు సంబంధించినవి, ఒకటేమో స్టీమ్ చేసుకోవడానికి ఇలాగ హోల్స్తో ఉన్న ప్లేట్ ఒకటి, ఇంకోటేమో కుడుములు పెట్టుకోవడానికి వీలుగా ఇలాగ ఫ్లాట్గా ఉన్నవి అలా వచ్చాయండి. మొత్తం 5 ప్లేట్లు వచ్చాయన్నమాట. ఈ ఇడ్లీ పాత్ర ఒకటి చాలా బాగుందండి. నెక్స్ట్ ఇక్కడ అన్ని స్టెయిన్లెస్ స్టీల్ కుక్కర్లు ఉన్నాయండి. చిన్న నుంచి పెద్ద సైజు వరకు అన్నీ ఉన్నాయన్నమాట. ఇవి చూడండి జంబో పాత్రలు అన్నమాట, భలే బాగున్నాయి ఇవి స్టీల్వి. నెక్స్ట్ ఏంటంటే స్టీల్ది మనకి చాపింగ్ బోర్డ్ అండి, 570 రూపీస్ అంట. అది కూడా చాలా బాగుంది. మనకి చపాతీ ముద్ద కలుపుకోవడానికి, వెజిటబుల్స్ కట్ చేసుకోవడానికి అన్నిటికీ యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ ఒకటి ఐటెం బాగుందండి. ఇది ఒకటి ఇంట్రెస్టింగ్గా ఉందన్నమాట. మనం ఇలాగ ప్లగ్ తగిలించుకుంటే మనకి బెడ్ ల్యాంప్ లాగా కనిపిస్తుంది. ఇంకా దాంట్లో మనం ధూప్ స్టిక్ అయినా ఏదైనా కర్పూరం కానీ పచ్చ కర్పూరం కానీ పెడితే మంచి ఫ్లేవర్ వస్తుంది. లైటింగ్తో పాటు మంచి ఫ్లేవర్ కూడా వస్తుంది. లేదు మనకు తలకి కొబ్బరి నూనె రాసుకోవాలి వెయిట్ చేసి అనుకుంటే అది కూడా వెయిట్ చేసుకోవచ్చు అంట. నెక్స్ట్ ఈ బ్యాగ్ ఒకటి బాగుందండి. హాట్ వాటర్ పెట్టుకొని ఒళ్ళు నొప్పులకి పెట్టుకోవచ్చు. లేదు తలనొప్పి వస్తుంది ఏదైనా అలా అనుకున్నప్పుడు చల్ల వాటర్ వేసుకుని తల మీద పెట్టుకోవడానికి అలా కూడా వాడుకోవచ్చు అని చూపించారన్నమాట. అదొకటి బాగుందండి. నెక్స్ట్ ఇక్కడ ఒక ఐటమ్స్ చాలా బాగున్నాయండి. ఈ అమ్మాయి చక్కగా చిన్న అమ్మాయి అయినా చక్కగా ఓన్గా తను ఇలాగ బిజినెస్ స్టార్ట్ చేసిందంట. ఇగోండి మంచి మంచిగా ఆర్గానిక్ ఐటమ్స్ అన్నీ తయారు చేసి పెట్టిందన్నమాట. ఇవి చూడండి, ఇవంటే తను ఓన్గా ప్రిపేర్ చేసిందంటండి. నో మైదా, నో షుగరు, అలాంటి హెల్దీ ఫుడ్స్ అండి. మనం చిన్నపిల్లలకి ఈజీగా చక్కగా ఇవ్వచ్చు అన్నమాట. అవన్నీ ఎక్స్ప్లెయిన్ చేసింది ఈ అమ్మాయి. ఒకటి 135 స్టాల్ నెంబరు. అక్కడ మంచి ఐటమ్స్ అయితే దొరుకుతున్నాయండి. రాగులతో సున్నుండలు, అంటే సున్నిపిండితో కాకుండా ఈ మిల్లెట్స్తో ఉన్న సున్నుండలు అవి కూడా తయారు చేసింది అనమాట. తను ఓన్గా ప్రిపేర్ చేస్తుంది అంటండి. చాలా రీజనబుల్ రేట్కి చక్కగా ఉన్నాయండి. ఐటమ్స్ కూడా చాలా టేస్టీగా ఉన్నాయన్నమాట. ఇలా ఒక సింగిల్ పీస్ అయితే ఒక రేటు పడుతుందంటండి. లేదు బాక్స్తో పాటు ఎక్కువ రేట్ ఎక్కువ పీసులు తీసుకుంటాము అనుకుంటే తక్కువ రేటు పడుతుందని చెప్పిందండి. మీకు ఏదైనా బర్త్డేస్ ఉన్నాయి, ఆర్డర్ కావాలి అలా అనుకుంటే తనకి ఆర్డర్ చేస్తే తను ఆర్డర్ తీసుకొని మీకు సప్లై చేస్తుంది అంటండి. ఎందుకంటే తను వైజాగ్లోనే ఉంటుందన్నమాట. అందుకని మీకు ఎప్పుడైనా కావాలి అనుకుంటే తన ఫోన్ నెంబర్ అది నేను చూపిస్తాను, దాంట్లో తనకి కాంటాక్ట్ చేస్తే తను పంపిస్తానంటుందండి. ఇక చూసారా, తన ఫోన్ నెంబర్ అది ఇక్కడ ఉంది. వెరైటీగా పిల్లల బర్త్డేస్కి అవి ఇలాంటివి ఇస్తే న్యాచురల్గా తయారు చేసినవి ఇస్తే బాగుంటుంది కదా. నెక్స్ట్ చూడండి, ఈ రో రో అంతా బట్టలు ఉన్నాయండి. శారీస్, డ్రెస్సెస్ అని చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయి. అవి కూడా బాగున్నాయండి. డ్రెస్ మెటీరియల్స్ అవి కూడా చాలా బాగున్నాయి. ఇదిగోండి ఇక్కడ చూసారా, మనకి ఏంటంటే ఇంట్లో డెకరేటివ్ ఐటమ్స్ ఒక స్టాల్ ఉందండి. చాలా భలే వెరైటీ వెరైటీ ఇవన్నీ ఉన్నాయి. కొంచెం కాస్ట్ ఎక్కువ అనిపించింది కానీ ఇంట్లో ఒక్కటి పెట్టుకుంటే హాల్లో మంచి లుక్ వస్తుందండి. చూసారా, చాలా మంచి మంచి డిజైన్స్తో ఉన్నాయన్నమాట. రేంజ్ అయితే ఎక్కువే కానీ క్వాలిటీ మాత్రం చాలా బాగున్నాయి.
ఇంకా ఇది చూడండి, కార్ వాష్ చేసుకునే కిట్ అంటండి. ఇగో ఇలాగా ఈ బాక్స్తో పాటు వస్తుందంటే 1500 అంటండి. మనకి ఈ కిట్ అంతా వస్తుందంటే చాలా ఫోర్స్గా వస్తుంది వాటర్, ఈజీగా కార్ క్లీన్ చేసుకోవచ్చు అంట. నెక్స్ట్ బ్రాస్ ఐటమ్స్ కూడా ఉన్నాయండి. ఇలా లేపాక్షిలో అది ఉంటాయి కదా ఐటమ్స్, అటువంటి ఐటమ్స్ కూడా ఒక స్టాల్ ఉందండి. ఇత్తడికి సంబంధించిన ఫ్లవర్ పాట్లు అవన్నీ కూడా ఉన్నాయి. నెక్స్ట్ చూడండి, ఈ స్టాల్ ఒకటి చాలా బాగున్నాయండి. మంచి మంచి కలర్స్ అండి. చూడండి, ఇది ఎంత నచ్చిందంటే మాకు ఒక ప్యాచ్ వర్క్లా వచ్చింది. ప్రైస్ కూడా రీజనబుల్గా ఉందండి. 1300 3 పీస్ సెట్ విత్ చున్నీ వచ్చి చాలా నచ్చింది ఇదైతే. ఇగోండి, వీళ్ళైతే అగనంపూడిలో ఉంటారంటండి. అగనంపూడి నుంచి వెళ్ళి అక్కడ స్టాల్ పెట్టారంట. మీకు ఎవరైనా చుట్టుపక్కల ఉన్నారు అనుకుంటే అభిరామ్స్లో ఉంటారంటండి వీళ్ళు. మీరు డైరెక్ట్గా తన దగ్గర వాళ్ళ ఇంటికి వెళ్ళి తీసుకోవచ్చు అన్నమాట. మంచి కలెక్షన్ ఉందండి. మాకైతే మాత్రం చాలా ప్రైస్ కూడా రీజనబుల్గా అనిపించింది, ఐటమ్స్ కూడా నచ్చాయి. నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా తేనె ఉందండి. ఇలా బాక్స్లో పెట్టి ఉంచారు. చక్కగా అన్ని వెరైటీస్ ఆఫ్ తేనెలు ఇక్కడ ఉన్నాయన్నమాట. చాలా బాగుందండి ఈ స్టాల్ ఒకటి, చూడడానికి కలర్ఫుల్గా ఉంది. నెక్స్ట్ ఇక్కడ చూడండి, నులక మంచాలు, పట్టు మంచాలు అంటాం కదండి, అవి చిన్న చిన్న బొమ్మల్లా ఉన్నాయన్నమాట. చాలా బాగున్నాయి అవి. ఇంకా జూట్ బ్యాగులు అన్నీ ఉన్నాయి. మనకి ఏంటంటే కొండపల్లి బొమ్మలు అంటాం కదండి, అవన్నీ కూడా ఈ స్టాల్లో అయితే మనకి అవైలబుల్గా ఉన్నాయండి. మంచి మంచి కలెక్షన్ అయితే ఉంది. ఈ బ్యాగులు కూడా చాలా బాగున్నాయి. ఇవన్నీ చూసుకొని మాకైతే ఒంటిగంట అయిపోయిందండి. సో బయటకు వచ్చేసరికి మనకి చక్కగా ఫుడ్ స్టాల్స్ కూడా ఉన్నాయండి. అవన్నీ ఆ పొడవంతా ఫుడ్ స్టాల్స్ అన్నమాట. సో మీరు మార్నింగ్ వచ్చి లంచ్ అది కూడా ఇక్కడే చేసేసుకోవచ్చు. ఇగోండి, ఇక్కడ ఒకటి చాలా బాగున్నాయండి సారీస్. మంచి డిఫరెంట్ డిఫరెంట్ సారీస్ అయితే ఉన్నాయి. వీళ్ళు కూడా వీళ్ళు ఓన్గా సారీస్ అయ్యి ప్రింటింగ్ అది చేస్తారంటండి. నెక్స్ట్ అసలు ఈ మొత్తం ఈ ఆర్గానిక్ మేళాకే ఒక అట్రాక్టివ్ ఐటమ్ అండి ఈ మ్యాంగోది అయితే మాత్రం. చూడండి, డిసెంబర్ వచ్చేసింది, వింటర్ వచ్చేసింది, మ్యాంగో సీజన్ అయిపోయి చాలా రోజులు అయిపోయింది కదా. కానీ ఇక్కడ మ్యాంగోస్ దొరుకుతున్నాయండి. మ్యాంగోస్ని డైరెక్ట్గా ఐస్ క్రీమ్ లాగా చేసి చెప్తున్నారన్నమాట. ఇక్కడ 50 రూపీస్, 90 రూపీస్, 120 రూపీస్ అలాగా, అంటే ఆ మ్యాంగో ఉన్న సైజుని బట్టి. ఇంకా 25 రూపీస్ కూడా, చిన్న సైజ్ అయితే 25 రూపీస్ అండి స్టార్టింగ్. భలే ఐడియా బాగుంది ఇది. ఇలాగా ఐస్లో ఫ్రీజ్ చేసి అది మనకి ఇలాగా క్యాండీ లాగా ఇస్తున్నారు అన్నమాట. ఒక స్టిక్ గుచ్చేసి మనం డైరెక్ట్గా ఐస్ క్రీమ్ తింటున్నట్టుగా తినేయాలి. కానీ ఇది మ్యాంగో అండి, ఫ్రూట్, ఐస్ క్రీమ్ కాదు, ఫ్రూట్ మాట. ఇగో ఇలా చిన్న చిన్న సైజులు ఉన్నాయి కదా, ఆ చిన్న సైజ్ అయితే మనకు 25 రూపీస్ పడుతుందంట. చాలా బాగున్నాయండి. ఇది ఒక ఐటమ్ చాలా బాగుంది. ఇంచుమించు అందరూ ట్రై చేస్తున్నారు. చూసారా, జనాలు అందరూ అక్కడే ఉన్నారు. ఆ స్టాల్ దగ్గరే జనాలు అయితే ఎక్కువ మంది ఉన్నారు. ఇంకా ఇక్కడ మిల్లెట్ దోశలు, నూడిల్స్ అన్నీ ఇక్కడ దొరికే ఫుడ్ ఐటమ్స్ కూడా అన్నీ ఆర్గానిక్వే పెట్టారండి. స్టాల్స్, ఫుడ్ స్టాల్స్ కూడా ఆర్గానిక్వే పెట్టారన్నమాట. సో మీరు ఫుడ్ కూడా ఎటువంటి ఇబ్బంది పడక్కర్లేదు. కొబ్బరి బొండ నీళ్ళు, చెరుకు రసం ఇలాంటివన్నీ కూడా పెట్టారు. మళ్ళీ మనం ఫుడ్ తీసుకొని కూర్చోడానికి వీలుగా అక్కడైతే చైర్స్ అవి కూడా వేశారండి. పైన షెడ్ లాగా వేసేసి కిందన చైర్స్ కూడా ఉన్నాయి. సో హ్యాపీగా చేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు వెళ్ళినప్పుడు కన్నా వచ్చేసరికి మొత్తం అంతా హాల్ నిండిపోయిందండి.
పార్కింగ్ అంతా నిండిపోయింది చూసారా. 2 o'clock అయింది మేము బయటకు వచ్చేసరికి అయితే. ఇదండి సంగతి. ఈ సాటర్డే సండే చక్కగా మీరు షాపింగ్తో ఎంజాయ్ చేయండి. Thank you.